పాపం ఇక్కడైతే చూడండి, ఒక తమ్ముడు పెళ్లి చేసుకొని వాళ్ళ అన్న దగ్గరికి అయితే వస్తాడు. ఇక్కడైతే అన్నయ్య నమస్తే అంటే నమస్తే అంటారు. ఏమే చెప్పు అంటే, నేనైతే ఇప్పటికీ 6 నెలల ప్రెగ్నెన్సీ తోటైతే ఉన్నాను అంటే సంతోషం. అయితే ఏంటి అంటే మాకైతే సపరేట్ రూమ్ కావాలి, ఇద్దరు బతకడానికి అయితే ఇబ్బందిగా ఉంది అని అయితే చెప్తుంది.
ఈ
పుట్టబోయే బాబుకో పాపకో నేనైతే తల్లిలా ఉంటా కదా, సపరేట్ అయితే కావాలి అని చాలా కోరుకుంటుంది. అలాగే వాళ్ళ భర్త వాళ్ళ అన్నగాడైతే చాలా సంతోషపడతాడు. అప్పటికే వాళ్ళ భార్య చాలా కసురుకుంటుంది. అప్పటికే వీళ్ళ తమ్ముడు అయితే షాక్ అయిపోతాడు. వాళ్ళ భార్య కూడా ఏంటి నువ్వైతే ఇప్పటికి ఉన్నదే ఎక్కువ, నువ్వు ఇక్కడ నుంచి కాకపోతే వేరే ఇల్లుకి వెళ్ళిపో అనగానే వాళ్ళ అన్న అయితే సైలెంట్ అయిపోతాడు. చిన్నప్పటి నుంచి మీరు ఇద్దరు రాసుకొని తిరుగుతున్నారు, ఇంట్లో లోన్ కట్టేది ఎవరు, మా హస్బెండ్ అని తిడుతూ ఉంటుంది. కానీ అయితే వాళ్ళ హస్బెండ్ సైలెంట్ ఉండు అని అంటాడు.
చూడరా
తమ్ముడు మీరైతే ఎప్పటి నుంచో ఉన్నారు కానీ మనమే చూసుకుంటున్నాం కదా, ఇక కూడా మనం చూసుకుందాం అంటే వీళ్ళైతే లోనే కడతలేరు, ఏం చేస్తాం వీళ్ళిద్దరిని అని తిడుతూ ఉంటుంది.
వాళ్ళ
భార్య అననాని మాటలు అంటూ ఉంటే మీరైతే ఇక్కడనే ఉండండి లేకపోతే బయట చూసుకోండి అనగానే ప్లీజ్ అంటే వాళ్ళ భార్య అప్పటికే ఆపుతుంది. అన్నయ్య నుంచి వెళ్ళిపోతాడు తమ్ముడు. అన్నయ్య వాళ్ళ భార్య ఇలా కసురుకుంటూనే ఉంటుంది, అక్కడి నుంచి కొట్టి వెళ్ళిపోతుంది. తర్వాత రోజు అయితే మెల్లగా తమ్ముడు అన్నయ్య దగ్గరకు వచ్చి అన్నయ్య వదిన ఇలా ఇబ్బంది పెడుతుంది కదా, నేనైతే ఇక్కడ నుంచి వెళ్ళిపోతానని చెప్తాడు.
ఇలా
వీళ్ళిద్దరు ఒంటరిగా మాట్లాడుకోవడం వదినైతే ఇని అక్కడికైతే వచ్చేస్తుంది. ఇల్లు అయితే పర్సనల్ ఏమో మాట్లాడుకుంటారు అని చెప్పి ఏంటి నేను రాగానే మాటలు ఆపేశారు, ఇద్దరు పర్సనల్స్ ఏం మాట్లాడుకుంటున్నారు, ఇల్లు గురించా మీరు మాట్లాడండి అంటే ఊపుకుంటూ వచ్చారా వీడికైతే అని తిడుతుంది.
అలా
ఆమె తిడుతూ ఉన్న క్రమంలో వీడైతే నాదైతే తప్పే ఉంది నేనే వచ్చానని అక్కడ నుంచి మెల్లగా వెళ్ళిపోతాడు. తర్వాత రోజైతే అన్న తమ్ముడికి ఫోన్ చేసి ఆఫీస్ నుంచి నువ్వైతే తొందర రాబే అని తిడతాడు.
అన్నగాడు
తిడుతూనే ఉంటాడు. నువ్వైతే ఆఫీస్కేనో కదరా, ఒకసారి నువ్వు రా జల్దీ మాట్లాడాలి, నీతోటి చాలా పెద్ద పని ఉంది అని చెప్తూ ఉంటాడు.
అమ్మాయిని
కూడా తీసుకురా అని చెప్పగానే సరే అని ఫోన్ కట్ చేసి మెల్లగా అమ్మాయిని అయితే తీసుకొస్తాడు ఆ ప్లేస్ కి.
అలా
వదినకు తెలియకుండా వీళ్ళిద్దరైతే కలుస్తారు. మళ్ళీ ఎందుకు కలిసావు అన్నయ్య?